నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గణేష్ నిమజ్జనాలు సందర్భంగా లడ్డూ వేలం పాటలు నిర్వాహకులు వైభవంగా నిర్వహిస్తున్నారు. సిటీలో మాదాపూర్ మైహోమ్ భుజ గణేష్ లడ్డూకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ప్రతి ఏడాది అంతకంతకు ఈ లడ్డూ ధర రికార్డ్ బ్రేక్ అవుతోంది. తాజాగా మాదాపూర్ మైహోమ్ భుజ లడ్డూ ఈ ఏడాది కూడా అధిక ధరకు పలికింది. ఈ లడ్డూ కోసం జరిగిన వేలంలో ఎంతో మంది పోటీ పడ్డారు. లడ్డూ వేలంలో గణేష్ అనే వ్యక్తి ఏకదంతుడి లడ్డూను సొంతం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా ఇల్లందుకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కొండపల్లి గణేష్ గత ఏడాది కూడా ఈ లడ్డూను విజయవంతంగా కొనుగోలు చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. గత ఏడాది వేలంలో ఇరవై తొమ్మిది లక్షలు పలికిన లడ్డూ ధర ఈసారి ఏకంగా యాభై లక్షలు దాటడం విశేషం. ఖమ్మం జిల్లాకు చెందిన గణేష్ తమ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచారు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో రాణిస్తున్నట్లు సమాచారం.